Hello brothers and sisters, welcome to channel. ఈరోజు నవంబర్ పద్నాలుగు నవంబర్ పద్నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో మరి మీ సేవలో సదరన్ స్లాట్లు బుక్ అవుతున్నాయి. ఈరోజు ఉదయం పది పది గంటల నుండి ఉదయం పది గంటల నుండి. సో చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు సదరన్ స్లాట్ బుకింగ్ కోసం. ఆఫ్టర్ సదరన్ స్లాట్ బుక్ అయిన తర్వాత ఆరు వేల రూపాయలకు గాను లేదా పదిహేను వేల రూపాయలకు గాను ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు దాన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడంటే పెన్షన్ సైట్ ఓపెన్ అయినప్పుడు. ఇప్పుడు మీకు సదరన్ స్లాట్ సైట్ ఓపెన్ అయింది, మీది మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ ఉంటుంది. అందులో ఫార్టీ పర్సెంట్ కంటే ఎబోవ్ ఉంటే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో ఆ తర్వాత మనకి పెన్షన్ సైట్ ఓపెన్ అవ్వాలి. So A to Z information, మరి ముఖ్యంగా పదిహేను వేల రూపాయలకి ఎలా అప్లై చేసుకోవాలి అంటే మన యొక్క ఏదైతే సదరం సర్టిఫికేట్ ఉందో అది ఏ విధంగా ఉండాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు మళ్ళీ చెప్తున్నాను పదే పదే అని చెప్తే, ఈ రోజు స్టార్ట్ అవుతుంది. ఈ రోజు మీరు మిస్టేక్స్ తప్పిదాలు చేసిన సర్టిఫికేట్లో మీరు రాబోయే పదిహేను వేల రూపాయల పెన్షన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క దివ్యాంగుల సోదరులకు ఈ యొక్క విషయం తెలియాలని చెప్పేసి వీడియో చేస్తాను. వీడియో దయచేసి వీడియో లైక్ చేయండి, పది మంది ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు తెలిసిందే, ఈరోజు నవంబర్ పద్నాలుగు ఉదయం పది గంటల నుండి అటు గ్రామ వార్డు మరియు మీ సేవా సచివాలయంలో సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. రైట్, ఇది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే, ఇంతకు ముందు ఒక నలభై రూపాయల ఫీజు ఉండేది. ఒక ఫార్టీ రూపీస్ అంటే నలభై రూపాయల ఫీజు ఉండేది. సదరం మనం స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఒక నలభై రూపాయల ఫీజు ఉండేది. అది కూడా ఇప్పుడు తీసేశారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎటువంటి ఫీజు లేదు. నలభై రూపాయలు ఉండేది, అది కూడా తీసేశారండి. అది కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే మనకి ఇక్కడ ఆరు వేల రూపాయల పెన్షన్ మరియు పదిహేను వేల రూపాయల పెన్షన్ రెండు విడివిడిగా ఉంటాయి. ఆరు వేల రూపాయల పెన్షన్, పదిహేను వేల రూపాయల పెన్షన్ రెండింటి కూడా సదరం సర్టిఫికేట్ కంపల్సరీ. సార్ మరి డిఎంహెచ్ఓ పెన్షన్స్లో మనకి డయాలసిస్ పెన్షన్ అయితే సదరం సర్టిఫికేట్ కావాలన్నారు కదా, మరి సీకేడియు, తలసేమియా ఇలాంటివి పదివేల రూపాయల పెన్షన్స్ ఉన్నాయి. మీకు పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు ఉన్నాయి, ఆరు వేల రూపాయలు ఉన్నాయి, మీకు ఐదు వేల రూపాయలు ఉన్నాయి, పదివేల రూపాయలు ఉన్నాయి, పదిహేను వేల రూపాయలు ఉన్నాయి. ఇక్కడ మనం మరి ముఖ్యంగా మనం మాట్లాడుకునేది ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు మన డిజేబుల్ పెన్షన్స్ మరియు హెల్త్ పెన్షన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో డిజేబుల్ పెన్షన్ కానీ హెల్త్ పెన్షన్స్ కానీ మరి ముఖ్యంగా ఆరు వేల రూపాయలు పొందాలన్న పది నీకు సదరం సర్టిఫికేట్ కంపల్సరీ. అదేవిధంగా పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలన్న సదరం సర్టిఫికేట్ కంపల్సరీ. మధ్యలో ఉన్న తలసేమియా, సికేడియు వీటికి సదరం సర్టిఫికేట్ అవసరం లేదు, మెడికల్ సర్టిఫికేట్ సరిపోతాయి. వాళ్ళు వైద్యం చేయించుకున్న ఏదైతే హాస్పిటల్ ఉందో హాస్పిటల్లో యొక్క మెడికల్ సర్టిఫికేట్స్ సరిపోతాయి. మనం మాట్లాడుకునేది ఆరు వేల రూపాయల పెన్షన్ మరియు పదిహేను వేల రూపాయల పెన్షన్ గురించి కాబట్టి ఇప్పుడు ఆరు వేల రూపాయల పెన్షన్ పొందాలంటే మీకు సర్టిఫికేట్ ఏ విధంగా ఉండాలో తెలియజేస్తాం. తర్వాత పదిహేను వేల రూపాయలు చెప్తాను, ఓకేనా? ఇప్పుడు మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ పొందాలి అంటే మనకి ఇక్కడ ఒక ఫైవ్ కేటగిరీస్ కింద మీరు డిజేబిలిటీని మీరు సదరన్ స్లాట్ ఎప్పుడైతే బుక్ చేసుకుంటా ఉన్నారో అప్పుడు ఈ ఐదే ఐదు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, ఐదే ఐదు డిజబిలిటీస్ ఉన్నాయి. మీరు ఆప్షన్ తీసుకోవడానికి ఫస్ట్ మనకి లోకోమోటర్ ఆర్థోపెడిక్ అంటాం, రెండోది విజువల్ ఇంపైర్మెంట్ అంటాం, కంటికి సంబంధించింది. తర్వాత మూడోది హీరింగ్ ఇంపైర్మెంట్ అంటే చెవులు డఫ్ అండ్ డమ్ అంటాం కదా మొత్తానికి. సో అక్కడ డఫ్ అండ్ డమ్ అనే ఉంటుందండి మామూలుగా, దాన్ని మీరు అక్కడ ఆప్షన్ తీసుకోవాలి, అంటే హీరింగ్ సంబంధించింది. ఓకేనండి, మూడైనవి. తర్వాత మనకి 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 మెంటల్ ఇల్లీనెస్, మెంటల్ రిటార్డేషన్ అని రెండు ఉంటాయి. సో మొత్తం మీద ఐదు ఉంటాయి. సో దేనికి దేనికి సంబంధించి కూడా చెప్తాం సార్. లోకోమోటర్ ఆర్థోపెడిక్ అంటే మనకి ఇక్కడ శారీరక లోపం అంటే అవయవాలను కోల్పోవడం. లోకోమోటర్ ఆర్థోపెడిక్ అంటే అవయవాల్ని కోల్పోవడం అంటే అది బై బర్త్ పుట్టుకతో పీపీఆర్పి ద్వారా కానీ, ఐదర్ ఏదైనా యాక్సిడెంట్ ద్వారా కానీ, అంటే పోస్ట్ పారాలసిస్ ద్వారా కానీ, లేదు యాక్సిడెంట్ ద్వారా కానీ ఏదైనా అవయవాలు సరిగ్గా పెరగకపోవడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోయినా లోకోమోటర్ ఆర్థోపెడిక్ అంటాం మనం. లేదు మనకి పుట్టుకతోనే అవయవాలు సరిగ్గా ఎదుగుదల లేకపోయినా మనం అక్కడ లోకోమోటర్ ఆర్థోపెడిక్ అని తీసుకుంటాం. అవయవాలు సరిగ్గా లేకపోవడం, కోల్పోవడం లాంటి విషయంలో లోకోమోటర్ ఆర్థోపెడిక్ అంటాం. అది ఇప్పుడు కేటగిరీ తీసుకోవాలి. మరి విజువల్ ఇంపైర్మెంట్ మీకు తెలిసిందే. విజువల్ ఇంపైర్మెంట్ కంటికి సంబంధించింది, లో విజన్ అంటాము, బ్లైండ్ అంటాము, ఏమనండి ఇది కూడా మనకి కంటికి సంబంధించింది విజువల్ ఇంపైర్మెంట్. అదే హీరింగ్ ఇంపైర్మెంట్ అంటే మీకు తెలిసిందే, చెవులు వినపడకపోవటం. అలాగే మనకి mental illness, mental retardation, mental illness, mental retardation మనము ఐక్యూకి సంబంధించింది. మనం మెంటల్ ఇల్లీనెస్ అనేది ఐక్యూకి సంబంధించిందండి. మెంటల్ రిటార్డేషన్ అనేది మానసికంగా ఎదుగుదల లేకపోవటం. Both are different. So వీటి గురించి ఇవి రెండింటిలో ఏది పెట్టుకున్నా అక్కడ మీకు మీకు వచ్చేది ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే. మనకి ఇక్కడ ఈ ఐదు కేటగిరీలో ఈ ఏ కేటగిరీ పెట్టినా నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే మనకి అక్కడ ఆరు వేల రూపాయలు ఇస్తాం. లోకోమోటర్ ఆర్థోపెడిక్ అని ఏదైనా నలభై శాతం కంటే ఎక్కువ, ఎనభై శాతం కంటే తక్కువ ఉంటే ఆరు వేల రూపాయలు ఇస్తారు. ఒక పదిహేను వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ కేటగిరీ మాత్రము లోకోమోటర్ ఆర్థోపెడిక్. మరి లోకోమోటర్ ఆర్థోపెడిక్ అని మనం డిజబిలిటీ ఉంటే పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తారంటే అలా పదిహేను వేల రూపాయలు ఇవ్వరు మనకి. మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి పదిహేను వేల రూపాయలు హెల్త్ పెన్షన్ గురించి చెప్పే ముందు ఒకసారి ఒక ఆరు వేల రూపాయల గురించి కూడా మాట్లాడుకుందాం ఒకసారి ఒక మినిట్. మనకి ఆ సర్టిఫికేట్లో ఈ ఐదు కేటగిరీ ఏదో కేటగిరీ ఉండి, తర్వాత సబ్ డిజబిలిటీ ఎందుకు ఆ కాజ్, ఎందుకు ఆ డిజబిలిటీ దాని కాజ్ ఉంటుంది. అదేవిధంగా ఫార్టీ పర్సెంట్ నలభై శాతం కంటే ఎక్కువ ఉంటుంది. అలాగే అక్కడ రీఅసెస్మెంట్ అని ఉంటుంది. రీఅసెస్మెంట్కి not recommended అని ఉండాలి. అంటే రీఅసెస్మెంట్ అంటే అర్థం ఏంటంటే ఒకసారి సర్టిఫికేట్ ఇష్యూ చేసిన తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ని తనిఖీ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఈ సర్టిఫికేట్ తనిఖీ చేయాల్సిన అవసరం లేదు, ఇది పర్మనెంట్ ఇది పర్మనెంట్ సదరం సర్టిఫికేట్ అని దాని అర్థం. ఇది రీఅసెస్మెంట్ దగ్గర not recommended అని ఉంటే, రీఅసెస్మెంట్ దగ్గర not recommended ఉంటే అది పర్మనెంట్ సర్టిఫికేట్ అని అర్థం. రికమెండెడ్ అని ఉంటే టెంపరీ సర్టిఫికేట్ అని అర్థం. మీకు అర్థమవుతుందా? క్లియర్? అక్కడ మీరు పర్మనెంట్ సర్టిఫికేటా లేదు అది టెంపరీ సర్టిఫికేట్ అనేది ఈ రకంగా తెలుసుకోవచ్చు. సో ఇక్కడ పర్మనెంట్ సర్టిఫికేట్ అయినా టెంపరీ సర్టిఫికేట్ అయినా నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే మనకి ఇక్కడ ఈ యొక్క పెన్షన్ మంజూరు చేయడం జరుగుతూ ఉంది. అంటే గవర్నమెంట్ గతంలో గతంలో పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో టెంపరీ డిజేబిలిటీకి యాక్చువల్గా పెన్షన్ పెట్టకూడదు. బట్ పెట్టిన పెన్షన్ గవర్నమెంట్ అయితే క్యాన్సిల్ చేయలేదు. బట్ ఈ న్యూ పెన్షన్ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఈ టెంపరీ సదరం సర్టిఫికేట్కి పెన్షన్ తీసుకుంటుందా లేదని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అది కదా క్లారిటీ. మ్యాక్సిమం మీరు మీ డిజేబిలిటీ పర్మనెంట్ అని చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీ పదిహేను వేల రూపాయల పెన్షన్ వచ్చేసరికి పదిహేను వేల రూపాయల పెన్షన్ దగ్గర మనకి locomotor orthopaedic category disability compulsory ఉండాలి. Visual impairment, hearing impairment, mental illness, mental retardation ఈ నాలుగు పనిచేయవు పదిహేను వేల రూపాయల పెన్షన్కి. ఓన్లీ లోకోమోటర్ ఆర్థోపెడిక్ అని కంపల్సరీ ఉండాలి. ఓకే, లోకోమోటర్ ఆర్థోపెడిక్ అని ఉంది. తర్వాత అక్కడ సబ్ డిజేబిలిటీ మళ్ళీ చెప్తున్నాను, cause of disability sub disability ఏదైతే ఉందో ఆ సబ్ డిజేబిలిటీ అనేది మూడు కేటగిరీలో ఉండాలి ఖచ్చితంగా. ఈ మూడు కేటగిరీలు తప్ప ఇంకేదున్నా ఇంకేదున్నా అందులో రాదు. సెర్బ్రల్ పాలసీ, ఇప్పుడు లోకోమోటర్ ఆర్థోపెడిక్ సెర్బ్రల్ పాలసీ అని ఉందండి, రాదు. ఏముండాలి? లోకోమోటర్ ఆర్థోపెడిక్ కింద పీపీఆర్పి అంటే పోస్ట్ పోలియో పెరాలసిస్ అంటాం కదా, అది అని కానీ, లేదు యాక్సిడెంట్ విక్టిమ్స్ అని కానీ, లేదు మస్కులర్ డిస్ట్రోఫీ అని కానీ, మూడే మూడు locomotor orthopaedic, muscular dystrophy, accident victims, ఈ మూడు రకాలు సబ్ డిజేబిలిటీ ఉంటే పదిహేను వేల రూపాయలకి అర్హత సాధిస్తారు. అర్హత ఉంటుంది, ఎలిజిబిలిటీ ఇస్తారని చెప్పట్లా, నేను చెప్పిన ప్రతిదీ ఉంటే తప్ప. ఓకేనా? ఓకే, లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఉంది, కింద నేను చెప్పిన మూడుకి సబ్ డిజేబిలిటీ ఉన్నాయి. అలాగే పర్సంటేజ్ ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉండాలి. అంటే ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉండాలి. అదేవిధంగా అక్కడ వాళ్ళు చెప్తున్నాను, ఇది కూడా ఏదైతే not recommend reassessment దగ్గర రీఅసెస్మెంట్ the certificate reassessment దగ్గర not recommended అని ఉండాలి. ఎందుకంటే సర్టిఫికేట్ మళ్ళీ పునఃపరిశీలనకి వెళ్ళకూడదు, పర్మనెంట్ not recommended అని ఉందంటే రీఅసెస్మెంట్ అంటే మళ్ళీ పునఃపరిశీలన అంటాం కదా, అది not recommended అంటే దీన్ని తనిఖీ చేయాల్సిన అవసరం లేదు, పర్మనెంట్ అని ఉండాలి. ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉన్న తర్వాత మీకు సదరం సర్టిఫికేట్ వచ్చింది. ఈ సదరం సర్టిఫికేట్ చూపిస్తే పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. మీకు ముందు ఆరు వేల రూపాయలు వస్తుంది. మీరు పదిహేను వేల రూపాయల కంటే మీకు సచివాలయంలో ఆరు ఆరు వేల రూపాయలు మాత్రమే అప్లై చేస్తారు. మీరు పదిహేను వేల రూపాయలు పొందాలంటే మీరు మీ యొక్క సబ్ సబ్ సెంటర్ ఏదైతే పిహెచ్సి ఉందో అక్కడికి వెళ్ళాలి. అలాగే మీ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న డిఎంఎస్ ఆఫీస్కి వెళ్ళాలి. అదేవిధంగా మీ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ మూడు కూడా ప్రామాణికం. మూడు హాస్పిటల్స్ మూడు హాస్పిటల్స్ ఏవండి, మీ మండలంలో ఉన్న పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంటుంది, దాన్ని విజిట్ చేయాలి. అదేవిధంగా మీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్న ఏదైతే జిల్లా ఆసుపత్రి ఉందో దాన్ని విజిట్ చేయాలి. అదేవిధంగా అక్కడే ఉన్న డిఎంహెచ్ఓ ఆఫీస్, ఆ ఆఫీస్ని కూడా మీరు విజిట్ చేయాలి. ముందుగా మీరు మీ యొక్క మెడికల్ పిహెచ్ఆర్ డాక్టర్ని మీరు సంప్రదించినట్లయితే వాళ్ళు మొత్తం పరిశీలిస్తారు. అప్పుడు ఎటువంటి సర్టిఫికేట్స్ ఇవ్వరు, పరిశీలిస్తారు. బట్ మీరు మీ సదరం సర్టిఫికేట్ తీసుకొని మీరు అలాగే మనం అక్కడ పిహెచ్సి వెళ్ళినప్పుడు మీరు వీల్ చైర్లో కానీ ఆర్ బెడ్ మీద కానీ ఉండ ఉండాలి. మీరు నడిచిన ఒక వన్ వన్ లెగ్తో నడిచిన నడవగలిగే స్థితిలో ఉన్నప్పుడు పదిహేను వేల రూపాయలు అనర్హులు అవుతారు. అది మీరు గుర్తుంచుకోవాలి. మీరు మీ యొక్క పిహెచ్సి డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత మీరు మీ జిల్లా ఆసుపత్రికి వెళ్తే అక్కడ ముగ్గురు డాక్టర్లు ఉంటారు. పర్టికులర్ మీరు వెళ్ళిన తర్వాత ఒక డేట్ ఇస్తారు. డేట్ వెళ్ళి మీరు ముగ్గురు డాక్టర్ల చేత వెరిఫై చేయించుకోవాలి. వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ సర్టిఫికేట్ మళ్ళీ పిహెచ్సి డాక్టర్కి వస్తుంది, మండల్ మెడికల్ ఆఫీసర్కి. అక్కడ ఆయన కూడా గ్రీన్ సిగ్నేచర్తో రికమెండ్ చేస్తాడు. ఇలా ఇద్దరు అటు పిహెచ్సి కావచ్చు, అటు జిల్లా ఆసుపత్రిలో ఈ డాక్టర్లు వెరిఫై చేసి ఆమోదం పొందిన తర్వాత ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మీరు డిఎంహెచ్ ఆఫీసులో ఆన్లైన్ చేయించుకోవాలి. అక్కడే ఉంటుంది, జిల్లా ఆసుపత్రి దగ్గరే ఉంటుంది డిఎంహెచ్ ఆఫీస్ కూడా దగ్గరలోనే. అక్కడికి వెళ్ళాలి. డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీస్ అంటాం కదా, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఆ సర్టిఫికేట్ని ఆన్లైన్ చేయించుకున్నప్పుడు ఓటీపీ ద్వారా ఆన్లైన్ చేస్తారు. ఫర్దర్ that అది ఎప్పుడు శాంక్షన్ అయితే అప్పుడు శాంక్షన్ అవుతుంది. అది టోటల్ ప్రాసెస్. దాన్ని అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా అర్థం చేసుకుని సదరం స్లాట్ని బుక్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరూ జరగాలి. జాహే.